కళాశాల కదరా.
ఎవరారు
నేనుండే ఎంకన్నుండి,
ఈ పిల్ల? ఎవర్రా?
నా కూతురుండి.
నీ కూతురా? మరి సుబ్బడు పోలికలు కనపెడుతున్నాయేంట్రా?
అవునండి. ఏమండి గౌరవంగా మాట్లాడండి. శుభ్రంటే ఎవరనుకున్నారండి? దీని సుయానా పెదనానుండి, అంటే నా పెళ్ళానికి సుయానా బాగుండి. అటువంటి అప్పుడు నా అన్న పోలికలు రాకూడదండి. ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నారు కాదు. సొట్ట మొక్కండి, ఏమో పని పాడు లేదు.
ఎవరు?
నేనండి బుల్లిని.
ఓరి బుల్లె, నువ్వట్రా? ఒరే బుల్లె, ఆ ఇంట్లోకి ఊళ్ళో జనమంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా?
ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి.
గ్రామసేవిక అంటే ఎవర్రా?
సర్కారు ఉద్యోగం, రైతులకి మంచి చెడ్డ చెప్తుంది,
అవును కదరా, అందంగా ఉంటుందా?
జయప్రదలా ఉంటుంది.
అమ్మో, ఇక నాకు సందడే సందడరా.
అందుచేత మీకెవరికైనా సరే ప్రభుత్వ పరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి. రేషన్ కార్డుల విషయంలో కానీ, కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి.
అలాగేనమ్మా.
ఎవరారు?
నా పేరు బోసండి, వెంకటనారాయణ గారి మనవండి.
వెంకటనారాయణ గారు మనవడవా? ఏం చేస్తున్నావురా?
వ్యవసాయం.
వ్యవసాయమా? అవును కదరా, నువ్వు కూడా పిల్లని చూడడానికి వెళ్తున్నావా?
ఏ పిల్లని?
దాంతో సరసమాడడానికి వెళ్తున్నావా?
ఏమయ్యా, ఇంత వయసు వచ్చింది, గేదెలా ఒళ్ళు పెంచావు, బుద్ధి లేదు నీకేమన్నా? స్క్రూలు దాలూజు మాటలు మాట్లాడుతున్నావు.
ఎంత మాట అన్నావురా? అవునులే, ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు? నీ అమ్మ ఒక సండాలపోతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు.
ఏమన్నా అన్నావంటే పళ్ళురాలు కొడతాను.
50 ఏళ్ళు పైన పడ్డోని నన్ను కొడతావా? ఎవరారు? ఎక్కడబ్బాయా చూసావా నన్ను కొట్టాడు?
లూజు వాగుడు వాగితే కొట్టరంటే ఎవడెవడు కొట్టాడు అనుకున్నాం, బోసుబాబు కొట్టాడు.
ఏమండు వెంకటనారాయణ గారు, ఏం సరుకు తీసుకొచ్చారు?
సొరకాయలు నవనవలాడిపోతున్నాయి. కాయ తీగ నుంచి దింపుతుంటే కళ్ళమ్మ నీళ్లు వచ్చాయంటే నమ్మండి.
సర్లేవయ్యా, ఇత్తనం వేసిన రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా.
అత్తారింటికి వెళ్ళొద్దని తెలిసిన పెంచిన ఆడకూతురు గడప దాడుతుంటే కళ్ళు తడవా, ఇది అంతే.
సర్లేండి. రే రాజు, వెంకటనారాయణ గారి సొరకాయలు పాట పెడుతున్నా, అందరినీ పిలు.
అలాగే అన్న. రే సొరకాయలు పాట పెడుతున్నావు రండ్రా.
బాబు 6 రూపాయలు నా రిక్షా కూలి ఇప్పించి వెళ్ళిపోతాను.
వారిని ఇల్లు బంగారంగాను కాసేపు ఆగర పాటకంగానే ఇస్తాను. అరవై కూక.
సర్కారు వారి పాట 1 రూపాయి పాడండి.
ఏంటి ఏంటి పాడమంటారండి? నిన్న మొన్న కొన్న సరుకు కొట్టల్లో అట్టగా పడున్నాయి.
కొట్లల్లో సరుకుంది కదా అని రైతుకు అన్యాయం చేస్తావా? పాడండి. సరే, మీ అందరి తరఫున నేనే పాడతాను. సుబ్బారావు గారి పాట 2 రూపాయలు, జక్కరయ్య గారి పాట 3 రూపాయలు, గారి పాట 4 రూపాయలు, ఎర్రయ్య గారి పాట 5 రూపాయలు, జక్కరయ్య గారి పాట 6 రూపాయలు. 6 రూపాయలు ఒకటోసారి, 6 రూపాయలు రెండోసారి, 6 రూపాయలు మూడోసారి. జకరయ్య, ఈ సొరకాయలు తీసుకెళ్ళి నీ కొట్లో వేసుకుని డబ్బులు ఇచ్చాయి.
ఏంది సొరకాయలు తెచ్చినప్పుడు దొరపలకన్నా చేతివి, సొరకాయలు అయితే గిట్టుబాటు అవుతాయి అనుకుంటే ఇప్పుడు అట్టగే చేస్తావింది.
అయితే ఏంటి ఇవ్వనంటారా?
ఈయన నేనేడంటలే.
కానీ గరికపాటి నుంచి సరుకు రిక్షాలో వేసుకొచ్చినందుకు 6 రూపాయలు ఇయ్యాల. నువ్వు 6 రూపాయలకు పాట పాడితే నేనేం తినాలా?
ఒరే రాజు, మార్కెట్ కమిషన్ 60 పైసలు, ఆశీలు 40 పైసలు, మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన 5 ఆయనకి ఇచ్చి పంపే.
బాబు నా రిక్షా డబ్బులు.
ఇదిగో బాబు.
ఇదేంటి 5 రూపాయలేగా, ఇంకో రూపాయి రావాలిగా.
నువ్వే చూస్తున్నావుగా అయ్యా.
లేవంటే ఎలాగయ్యా, 5 మంది ఎండలో పడి రిక్షా తొక్కుంటూ వచ్చాను, 6 రూపాయలు ఇవ్వాల్సిందే.
నీ బతుకే బాగుంది బాబు, అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు. చూడు బాబు, ఆ మిగతా రూపాయి మన ఊళ్ళో ఇస్తాలే.
మంచి గిరాకీ.
తాత ఆగో, ఏంటి పని?
రే నన్ను ఆపమాక. ఇవాళ ఈ చేనంతా తెగ నరికితే గాని చీకటడ్డాక నాకు కునుకు పట్టదురా.
అసలు ఏం జరిగింది తాత?
ఏం జరిగిందా?
ఏదో అటు ఇటుగా ఏతు కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను. ఈ లాటు సొరకాయలు సర్కారు. అమ్మమ్మమ్మ అలా అనకూడదు, మనం రైతుల్ని ఆదుకోవాలి. పాడండా. సుబ్బారావు పాట 2 రూపాయలు, జార్జి పాట, జాకోబు పాట 4 రూపాయలు, యేసుపాదం పాట 5 రూపాయలు, సుబ్బారావు పాట 6 రూపాయలు. 6 రూపాయలు ఒకటోసారి, 6 రూపాయలు ఒకసారి, 6 రూపాయలు మూడోసారి. ఏ సుబ్బారావు, డబ్బు కట్టి సరుకు తీసుకెళ్ళి.
ఆగో, ఈ రేటు కూరగాయలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు.
ఏంటా
తిప్పి
అనుకోవాలి, ఇక్కడికి వచ్చాక మేము ఇచ్చింది చచ్చినట్టు తీసుకోవాల్సిందే.
నీ అంగబలంతో ఈ ఊళ్ళో మరో మార్కెట్ లేకుండా చేసి నీ ఇష్టం వచ్చిన రేట్ల కూరగాయలు తీసుకుని ఏకఛత్రాధిపత్యం చేద్దాం అనుకుంటున్నావా?
నేనెవరో తెలుసా?
తెలుసురా, రైతుల రక్త మాంసాలు తిని తెగబలిసిన ఊరాంబోతు అని.